ఆనంద సీరియస్గా చూస్తూ ఉండగా అనన్య కాళ్ళు పట్టుకుందామనుకుంటుంది. కానీ కాళ్ళు పట్టుకోవటానికి వెనక ఆ అడుగు వేసి ఇంకా వద్దు, నేను ఏదో ఒక సొల్యూషన్ వెతుక్కుంటాను, నేను కాళ్ళు పట్టుకోకూడదు అని అనన్య అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంద ఏమో సీరియస్గా చూస్తూ ఆలోచిస్తూ నీ సంగతి చెప్తానే అని అనుకుంటుంది. ఆ తర్వాత ఆనంద ఇంకా అలా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆ లీలావతి అక్కడికి వస్తూ ఉంటుంది. లీలావతి ఇలా అంటుంది, ఏమైంది ఆనంద ఇక్కడ అని అంటే, అక్క నేను మన సరోజ వాళ్ళు మన లహరి గురించి పెళ్లి చూపులకి అవన్నీ చూసుకొని వేరే ముహూర్తాలు కూడా పెట్టిద్దామని ఆలోచిస్తున్నానక్క అని అంటే, సరే ఆనంద నీ ఇష్టం అనేసి ఇంకా మొహం చాటేసినట్టుగా వెళ్ళిపోతుంది. తను అలా వెళ్ళిపోగానే ఒక ఆనంద ఏంటి అక్క ఇలా వెళ్ళిపోతుంది అని అనుకుంటుంది. ఆ తర్వాత లీలావతి భర్త ఇంకా అక్కడ కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. ఆనంద భర్త దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, అన్నయ్య ఈరోజు ఆఫీస్లో ఈ పనులన్నీ ఉన్నాయి, ఇవన్నీ నేను నీకు చెప్పి ఫైల్స్ ఇస్తాను, నువ్వు చూసుకో అన్నయ్య అని అంటూ చెప్పేసి అలా చెప్తూ ఉండగానే అవన్నీ నాకు తెలియవు, నువ్వే చూసుకో అనేసి పేపర్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు వాళ్ళ అన్నయ్య. ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఇదేంటి అన్నయ్య ఇలా చేస్తే, ఇంకా వాళ్ళిద్దరూ బయటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటే రోహిత్ వస్తాడు. పైనుంచి దర్శన్ వాళ్ళని చూస్తూ ఉంటాడు. రోహిత్ వచ్చేసి ఇలా ఏమైంది మీరిద్దరు ఇక్కడ ఉన్నారు అని అంటే, ఆనంద పెళ్లి గురించి దాని గురించి మాట్లాడింది అంటే నాతో ఆఫీస్ గురించి మాట్లాడాడు, అందుకే పట్టించుకోకుండా వచ్చేసామంటే అలా ఎందుకు చేస్తున్నారంటే, రేయ్ నువ్వు తనని తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టావు, మరి ఇప్పుడు తన గురించి ఇంట్లో వాళ్ళు తప్పుగా అనుకుంటారు, దర్శన్కి నీ మీద ఇంకా కోపం వస్తుంది కదా అంటే, దర్శన్కి కోపం వస్తే నాకేంటి, అయినా మన ఫ్యామిలీ విషయంలో ఆ అమ్మాయి కలుగజేసుకుంది అందుకే పెట్టించాం, దర్శన్కి ఎందుకు కోపం వస్తుంది అని అనగానే, అరే అలా ఎందుకు ఆలోచిస్తున్నావు, దర్శన్ నీ మీద మొన్నే మనల్ని పరాయి వాళ్ళలాగా అందరూ మాట్లాడారు కదా దర్శన్, నీకు మా కుటుంబానికి సంబంధం లేదు అనేసి, మరి మనం కూడా ఆలోచించుకోవాలి కదా, అలా ఏం కాదు, నేను వాడి మన తమ్ముడు వాడు అంటే అన్నాడు ఒక మాట, వదిలేస్తామా అని రోహిత్ అంటాడు. ఇంకా అది కాదురా, మనం మన అనుకుని పోరాడుతున్నాం, కానీ వాళ్ళు మన అనుకోవట్లేదు, నా కుటుంబం నా ఫ్యామిలీ మా జోలికి రావద్దు అంటున్నారు కదా అంటే మీరు అవన్నీ వదిలేసేయండి, పాపం శరణ్య ఒక ఆడపిల్ల గురించి అయినా మనం ఆలోచించాలి కదా అని అంటూ అనేస్తాడు రోహిత్. అలా అని మీరు వర్టించండి అని వెళ్ళిపోతాడు. ఇక పైనుంచి దర్శన్ వింటూ అలా చూసి వెళ్ళిపోతాడు. ఆనంద దగ్గరికి ఆనంద భర్త వచ్చి మాట్లాడతాడు. ఆనంద అన్నయ్య ఇలా చేశాడు అని అంటే, అవును అక్కడ కొంచెం మార్పు వచ్చింది, వాళ్ళు బాధపడుతున్నారు అందుకనే వాళ్ళు అలా చేస్తున్నారు, అయినా ఇదన్నిటికీ కారణం మన దర్శనే కదా, దర్శన్ వల్ల ఇలా జరిగింది, మరి మన తప్పే కదా అని అంటూ బాధగా అంటే ఇంకా అప్పుడే ఆలోచిస్తూ ఇక వెంటనే బాధపడుతూ ఏం చేయాలో తెలియట్లేదు. పాపం మన వల్ల శరణ్య కూడా ఇబ్బందులు పాలైంది. దర్శన్ ఇలా చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు అని ఆనంద బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సమీరాతో పోలీసులు ఇలా అంటూ ఉంటారు, చెప్పవే చెప్పు, ఆ అమ్మాయిని ఏం చేసావో చెప్పవే అని అంటూ ఉంటే ఇక అప్పుడే సమీరా ఇలా అంటుంది, ప్లీజ్ నాకేమీ తెలియదు, మీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయండి అని అడుగుతూ ఉంటే నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తామే, నిన్ను వదిలేము, అసలు ఆ అమ్మాయి గురించి చెప్తావా చెప్పవా అంటే నిజం చెప్తున్నాను, ఒట్టు నాకు తెలియదు అని అంటే తెలియదు అంటావా అనేసి ఇంకా కొడుతూ ఉంటారు లాఠీలతో. అలా కొడుతూ ఉంటే ఇంకా అప్పుడు నిజం చెప్పేదాకా నేను వదిలిపెట్టం, ఇలాగే కొడతాం చెప్పు అని అంటూ బెదిరిస్తూ ఉంటారు. అయినా సరే చెప్పటానికి తను భయపడుతూ ఉంటుంది. ఇంకా చెప్పకుండా అన్ని దెబ్బలు తింటూ ఉంటుంది. ఇక అంతలో అనన్య అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వచ్చేసి ఇంకా సమీరాని అరెస్ట్ చేశారు కదా అని అంటే, అవును మేడం, మీరు అనవసరంగా మీ మరిది గారి మీద కంప్లైంట్ ఇచ్చారు, ఈ అమ్మాయి అసలైన అంత అదే కీలకదారి పాత్రధారి అని అంటూ చెప్తే అప్పుడు నేను ఒకసారి మాట్లాడతాను తనతో అని అంటే, ఇంకా వద్దు మేడం, లోపల గట్టిగానే ఎంక్వైరీ జరుగుతుంది, ఇంకా కొంచెం సేపు అయితే నిజం కూడా చెప్పేస్తుంది, అంటే ఇప్పటిదాకా ఏం చెప్పలేదు కదా అంటే చెప్పలేదు, ఇప్పుడు చెప్తుందిలే అని అంటూ అంటే వద్దు వద్దు నేను ఒకసారి మాట్లాడతాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే సరే వెళ్ళండి కానిస్టేబుల్స్ మీరు బయటికి రండి అంటాడు పోలీస్ అతను. ఇక అప్పుడే అనన్య లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఇంకా సమీరా ఏ సమీరా అని అంటూ లేపుతుంది. సమీరని బాగా చితక బాదుతారు, కాళ్ళు పెట్టి అరికాళ్ళ మీద కూడా కొడతారు. అలా కొట్టిన దెబ్బలకి ఇంకా అప్పుడే లోపలికి వచ్చి ఇలా అంటుంది, సమీరా చెప్పావా నా గురించి అని అంటే చెప్పలేదు, ఏ చెప్పమంటావా అని అంటే వద్దు నీకు దండం పెడతా చెప్పొద్దు, చెప్తే నన్ను కూడా ఇలాగే కొడతారు అని అంటూ అనన్య అంటుంది. ఇంకా నేను నిజం చెప్పకుండా ఇలాగే దెబ్బలు తింటూ కూర్చోమంటావా అని అంటే అది కాదు నేను చెప్పేది వినండి అని అంటూ ఎంత చెప్పినా సమీరా వాళ్ళిద్దరూ కూడా పడుతూ ఉంటారు. అంతలో ఆనంద భైరవి అక్కడికి వస్తుంది. వచ్చేసి ఏంటి ఎస్ఐ గారు ఏంటి మా కోడలు కూడా ఇక్కడికే వచ్చినట్టుంది అంటే అవును మేడం, ఆ అమ్మాయితో నిజం కనుక్కుంటానని ఇక్కడికి వచ్చింది అని అంటూ ఎస్ఐ అంటాడు. ఓ అవునా, నిజం కనుక్కుంటానని వచ్చిందా అని అంటే అవును మేడం, పాపం తన చెల్లెలు అంటే తనకి చాలా ప్రేమ అనుకుంటా, అందుకే పరిగెత్తుకొని వచ్చింది అని అంటే అవునవును తనకి చాలా ప్రేమ అని అంటూ ఆనంద అంటుంది. నిజం చెప్పిందా అమ్మాయి అంటే చెప్పలేదు మేడం, అదే పనిలో ఉన్నాం, అంతలో మీ కోడలు వచ్చింది, లేకపోతే ఈ పాటికి నిజం చెప్పేసేది అని అంటే సరేలే అని అంటూ ఆనంద లోపలికి వస్తుంది. అనన్య అలా బయటికి పరిగెత్తుకొని వస్తుంది. ఏంటి కోడలా ఇక్కడికి వచ్చావేంటి నువ్వు అని అంటూ ఉంటే అత్తయ్య గారు నేను శరణ్య గురించి తెలుసుకుందామని వచ్చాను అత్తయ్య గారు, అంతే అత్తయ్య గారు అని అంటూ ఉంటే అవునా అందుకే వచ్చావా అంటే నిజం అత్తయ్య గారు నిజం చెప్తున్నాను అని అంటూ అనన్య అంటుంది. లోపలికి వెళ్తుంది ఆనంద భైరవి. ఇంకా సమీర పక్కన నిలబడి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏయ్ నువ్వు నా కోడలు ఎక్కడుందో చెప్పవే, అసలు వాళ్ళిద్దరూ సంతోషంగా బ్రతుకుతున్న జీవితంలోకి నువ్వు వెళ్ళటం అంటే నువ్వు వెళ్ళి వాళ్ళ జీవితంతో ఆడుకోవాలి అనుకుంటున్నావా? నీకు అసలు బుద్ధి లేదా అని అంటూ తిడుతూ ఉంటే అది కాదు అని అంటూ చెప్పబోతూ ఉంటే, ఏ నీకు ముందే చెప్పానే నేను వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అని ముందే చెప్పాను, అయినా నువ్వు విన్నావా? అని మా మాట వినకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా నువ్వు అని అంటూ ఆనంద సీరియస్గా అంటూ ఉంటుంది. చూడు, ఇంకొకసారి నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావు అంటే అస్సలు ఊరుకోను, చంపేస్తానే నేను అని అంటూ కోపంగా అరుస్తూ ఇలా చెప్తుంది. చూడు, నువ్వు ఇలా చేయటం నాకు నచ్చట్లేదు, నిన్ను ఊరికే వదిలిపెట్టాలని నాకు లేదు, నిన్ను చూడు ఏం చేస్తాను, నిజం చెప్తావా లేదా, వాళ్ళ జీవితంలో నుంచి నువ్వు వెళ్ళిపోతావా లేదా అని ఆనంద ఇలా ప్రశ్నిస్తూ ఉంటుంది. సమీర టెన్షన్గా చూస్తూ ఉంటుంది. బయట ఉన్న అనన్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్.